ఆదిశంకర భక్త సమాజంలో సాక్షాత్తు ఆదిశంకరుల తత్వాన్ని ఔపాసన పట్టిన బంగారయ్య శర్మ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలు జరుగుతుండడం సుసంపన్నం, సుశోభితం కాకుండా ఇంకెలా ఉంటుంది? వారు అన్నట్టు శ్వాస, ధ్యాస, తపన అంతా ఆదిశంకరుల గురించే, ధర్మ సంస్థాపన గురించే. తన జీవితాన్ని కూడా బహుశా ఇందుకోసమే అంకితం చేసి ఒకే మార్గంలో ఉంటూ గత పదిహేను ఇరవై ఏళ్లుగా నేను వారిని చూస్తూ ఉన్నాను. కాలడిలో ఆదిశంకరులు ఒక పేదింటిరాలికి దుస్థితిని చూసి కనకధార వర్షం కురిపించి బంగారు వర్షం కురిపిస్తే, అదే ఆదిశంకరులు బంగారయ్య రూపంలో బంగారంలో ఆదిశంకర తత్వాన్ని అందించి మనకు అందించారా అనేది కూడా అనిపిస్తుంది. చాలా త్యాగం ఉండాలండి ఏదైనా ధార్మిక కార్యక్రమం చేయాలంటే, సాహసం కూడా ఉండాలి, అనేక ఆటుపోట్లు ఎదుర్కోవాలి, ప్రతిబంధకాలు ఎదుర్కోవాలి, సమయం ఎక్కువ కేటాయించాలి. ఇవన్నీ కూడా చూసుకుంటూ వారు నిస్వార్థంగా ఆదిశంకరుల తత్వాన్ని ఇంకెవ్వరూ చూపించని విధంగా తెలుగు రాష్ట్రాల్లో మనకు ఆ పన్నెండు రోజుల పాటు ఆదిశంకరులు మన కళ్ళ ఎదుట నడయాడుతున్నారా అన్న విధంగా చూపిస్తుండడం గొప్ప విషయం. అందున అత్యద్భుతమైన ఘట్టం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో పన్నెండు రోజుల పాటు జరిగిన అది గొప్ప విషయం.